దశావతారాలు అనగానే మనందరికీ ఒక ఆలోచన ఉంది కదా. అయితే అందులో వివిధ రకాలైన అవతారాల్లో ముందుగా మనం రామావతారం ఏ విధంగా ముగిసిందో ఒక్కసారి చూద్దాం. సాధారణంగా మనకు పరిచయమైన వాల్మీకి రామాయణం కాక పద్మపురాణం ఈ అంశంపై దృష్టి సాధించింది. వనవాసం నుంచి అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత రాముడు మళ్లీ సీతమ్మ తల్లిని అడవులకు పంపడం, వాల్మీకి ఆశ్రమంలో సీత లవకుశలకు జన్మనివ్వడం, అనంతరం అశ్వమేధ యాగం, సీతామాతను భూదేవి ఐక్యం చేసుకోవడం, ఇలాంటి విషయాలన్నీ మనకు తెలిసినవే. అయితే సీతాదేవి ఐక్యమైన అనంతరం రాముడు తన కుమారుల లవకుశలకు రాజ్యభారాన్ని అప్పగించిన సమయంలో ఒకరోజు ఒక యోగి పొంగవుడు రాముణ్ణి కలిసేందుకు వచ్చాడు. వ్యక్తిగతమైన అత్యంత కీలకమైన విషయాన్ని చెప్పాలంటూ ఆయన రాముడితో ఏకాంత సమయాన్ని కోరాడు. రాముడు అదే విధంగా ఏర్పాటు చేసి ఆ యోగి చెప్పేది వినేందుకు సిద్ధమయ్యాడు. ఆ యోగి మరెవరో కాదు, కాలయముడే. రామావతార పరిసమాప్తి గురించి రాముడికి గుర్తు చేసేందుకు ఆయన ఆ రూపంలో వచ్చాడు. రావణ వధతో రామావతారం ప్రయోజనం సిద్ధించిందని, ఇక ఈ అవతారాన్ని చాలించి వైకుంఠానికి తిరిగి రావాలని యముడు రాముణ్ణి అర్థించాడు. అంతకుముందు తమ ఏకాంత సమయాన్ని ఎవరూ భగ్నం చేయకుండా చూడాలని రాముడు తన సోదరుడైన లక్ష్మణుడికి ఆదేశించాడు. అత్యంత రహస్యమైన ఈ సమావేశం జరుగుతున్న సమయంలో ఎవరు వచ్చినా సరే అనుమతించవద్దని స్పష్టంగా చెప్పారు. అత్యంత కోపిష్టిగా పేరు పొందిన దుర్వాస అనే మహర్షి ఆ సమయంలో అటు పక్కకు వచ్చి రాముడు దర్శనాన్ని కోరాడు. మరి సోదరుడు ఆజ్ఞ ప్రకారం లక్ష్మణుడు ఏం చేశాడు? అందుకు నిరాకరించడంతో ఆయనను శపించేందుకు అసుడు సిద్ధమయ్యాడు. దీంతో కంగారు పడిన లక్ష్మణుడు సోదరుడు ఆజ్ఞ ధిక్కరించడమా లేక శాపాన్ని ఎదుర్కోవటమా అనే ఆలోచనలో పడ్డాడు. తన అవతార ముగింపు కోసమే ఈ పరిస్థితి సంభవించిందని తెలుసుకున్న లక్ష్మణుడు సరయూ నది వద్దకు చేరుకుని నదీ ప్రవేశం ద్వారా ఆదిశేషుడి రూపంలో వైకుంఠానికి చేరుకున్నాడు. అదే సమయంలో యముడు సూచన మేరకు రాముడు కూడా తన అవతారాన్ని చాలించేందుకు సిద్ధమయ్యాడు. రాముడు కూడా సరయూ నది తీరానికి చేరుకుని రామ అవతారాన్ని చాలించి శ్రీ మహావిష్ణు రూపంలో వైకుంఠానికి చేరుకున్నాడు. ఇది మనకు తెలిసిన రామావతార ముగింపు కాదా? కొన్ని పురాణ గ్రంథాల్లో ఉన్న కథనాల ప్రకారం రామావతారం ముగింపు ఇంతకు భిన్నంగా ఉంది. ఇది ఏ విధంగా ఉందో చూద్దాము రండి. శ్రీ మహావిష్ణు తన అవతారాన్ని తానే చాలించాడని, అందుకు లయకారుడైన శివుడు నేతృత్వం వహించాడని ఈ కథనాలు చెబుతున్నాయి. అంతకుముందు విష్ణుమూర్తి అవతారాల ముగింపు గమనిస్తే గనక ఈ కథనాన్ని మనం కొట్టి పారేయడానికి వీలుండదు. వరాహ అవతారంలో హిరణ్యాక్షుణ్ణి వధించి భూమిని కాపాడిన అనంతరం విష్ణుమూర్తి కుటుంబ బంధంలో ముగిసిపోయాడంట. ఈ అవతారాల పరిసమాప్తి కోసం దేవతలు శివుణ్ణి ఆశ్రయించడంతో ఆయన శరాభ అవతారం ధరించి వారాహి అవతారాన్ని పరిసమాప్తి చేశాడని కొన్ని కథనాల ద్వారా తెలుస్తుంది. అదే విధంగా ఈ నరసింహ అవతారంలో శరభేశ్వరుడుగా కూర్మ అవతారంలో కూర్మ సంహారమూర్తిగా శివుడు ఆయా అవతారాల్లో పరిసమాప్తిని తన కర్తవ్యాన్ని నిర్వహించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ అంశాలన్నిటినీ గనక మనం పరిశీలిస్తే శ్రీరామచంద్రుడు మాత్రమే మానవ రూపంలో ఉన్న తన అవతారాన్ని స్వచ్ఛందంగా చాలించిన తొలి అవతారమూర్తి అన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రాముడు తన జీవన విధానం ద్వారా చాలా మందికి ఆదర్శమూర్తిగా నిలిచాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత కొత్త విషయం తెలుసుకోవడానికి ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి.